నమస్తే, welcome to iFocus. నేను ఆశ. మహారాష్ట్రలో ఎన్నికలు వచ్చే నెలలో జరగనున్న నేపథ్యంలో ఇప్పటికే రాజకీయ పార్టీలు రంగంలోకి దిగాయి. ఓవైపు ప్రధాని మోదీ, మరోవైపు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పరస్పరం ఆరోపణలతో మహారాష్ట్ర రాజకీయాల్లో హీట్ ను పెంచుతున్నాయి. మహారాష్ట్రలో ఇప్పటి నుంచే కాంగ్రెస్, బీజేపీలు దూకుడును పెంచాయి. మహారాష్ట్ర అసెంబ్లీ సమరంలో సత్తా చాటేందుకు ఎత్తుకు పై ఎత్తులు వేసేందుకు సిద్ధమవుతున్నాయి.
మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు వచ్చే నెలలో జరగనున్న నేపథ్యంలో రాజకీయ పార్టీలు దూకుడును పెంచాయి. ఓవైపు బీజేపీ, మరోవైపు కాంగ్రెస్ మహారాష్ట్ర ఎన్నికలపైనే ఫోకస్ పెట్టాయి. మహారాష్ట్రలోని వాషిం జిల్లాలో వివిధ ప్రాజెక్టులు ప్రారంభించిన సందర్భంగా ప్రధాని మోదీ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మన దేశం పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేని వ్యక్తులతో కాంగ్రెస్ సన్నిహితంగా ఉంటుందని మోదీ ఆరోపించారు. అయితే మనమంతా ఏకమైతే దేశాన్ని విభజించేలా వారి ఎజెండా విఫలమవుతుందని కాంగ్రెస్ భయపడుతోందని మోదీ ఎద్దేవా చేశారు. మహారాష్ట్రలోని వాషింలో వ్యవసాయం, పశుసంవర్ధక రంగాలకు సంబంధించి 23,000 కోట్ల విలువైన పలు అభివృద్ధి ప్రాజెక్టులను ప్రధాని మోదీ ప్రారంభించారు. అంతకుముందు బంజారా ప్రజల గొప్ప వారసత్వాన్ని తెలిపే బంజారా వారసత్ మ్యూజియంను ప్రారంభించారు. దీంతో పాటు అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద 1920 కోట్ల విలువైన 7,500కు పైగా ప్రాజెక్టులను ప్రారంభించారు. వీటిలో కస్టమ్ హైరింగ్ సెంటర్లు, ప్రైమరీ ప్రాసెసింగ్ యూనిట్లు, గిడ్డంగులు, సార్టింగ్ అండ్ గ్రేడింగ్ యూనిట్లు, కోల్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులు, పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్టులు ఉన్నాయి. అలాగే దాదాపు 1300 కోట్ల టర్నోవర్ సామర్థ్యం కలిగిన 9200 ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్లను కూడా ప్రధాని మోదీ ప్రారంభించారు. ముఖ్యమంత్రి సౌర్ కృషి వాహిని యోజన 2.0 కింద మహారాష్ట్ర వ్యాప్తంగా 19 మెగావాట్ల సామర్థ్యం కలిగిన 5 సోలార్ పార్కులను ప్రధాని మోదీ ప్రారంభించారు. మహారాష్ట్రలో పలు అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించిన సందర్భంగా ఇటీవల ఢిల్లీలో వేల కోట్ల రూపాయల విలువైన మాదక ద్రవ్యాలు పట్టుబడిన విషయాన్ని గుర్తు చేశారు ప్రధాని మోదీ. ఇందులో కాంగ్రెస్ నేత హస్తం ఉన్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని మోదీ అన్నారు. యువతను డ్రగ్స్ వైపు మళ్లించి ఆ డబ్బుతో కాంగ్రెస్ ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తోందంటూ మోదీ ఆరోపించారు. కాంగ్రెస్ ఆలోచనలు విదేశీ వలస పాలకుల మాదిరిగానే ఉన్నాయని మోదీ విమర్శించారు. బ్రిటిష్ పాలన మాదిరిగానే కాంగ్రెస్ కుటుంబం కూడా దళితులు, గిరిజనులు, వెనుకబడిన వర్గాల వారిని ఇతరులతో సమానంగా చూడదని మోదీ వ్యాఖ్యానించారు. దేశాన్ని కేవలం ఒక కుటుంబం మాత్రమే పాలించాలని కాంగ్రెస్ భావిస్తోందని, అందుకే బంజారా వర్గాన్ని కించపరిచే వైఖరిని వాళ్లు ఎప్పుడూ కొనసాగిస్తూ వస్తున్నారని మోదీ అన్నారు.
మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో అగ్రనేత రాహుల్ గాంధీని రంగంలోకి దింపింది కాంగ్రెస్. మహారాష్ట్ర కొల్హాపూర్లో రాహుల్ గాంధీ ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అంతకుముందు ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించిన రాహుల్ గాంధీ సింధుర్గులో ఉన్న ఛత్రపతి శివాజీ భారీ విగ్రహం కూలిన ఘటనకు సంబంధించి బీజేపీపై ధ్వజమెత్తారు. ప్రజలను భయపెట్టి రాజ్యాంగాన్ని, రాజ్యాంగ సంస్థలను ధ్వంసం చేసిన తర్వాత ఛత్రపతి శివాజీ ముందుకు వచ్చి నమస్కరించడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదని రాహుల్ గాంధీ మండిపడ్డారు. ఛత్రపతి శివాజీ, షాహు మహారాజ్ వంటి వ్యక్తులు లేకుంటే రాజ్యాంగం కూడా ఉండేది కాదన్నారు రాహుల్. ఛత్రపతి శివాజీ సిద్ధాంతాలకు అనుగుణంగా కాంగ్రెస్ పోరాడుతుందని రాహుల్ పేర్కొన్నారు. బీజేపీని లక్ష్యంగా చేసుకుని రాహుల్ తీవ్ర విమర్శలు చేశారు. రామ మందిరం పార్లమెంట్ ప్రారంభోత్సవానికి రాష్ట్రపతిని అనుమతించలేదంటూ బీజేపీపై ధ్వజమెత్తారు. దళితులు, వెనుకబడిన వర్గాల చరిత్రను పాఠశాలల్లో బోధించడం లేదని, ఆ చరిత్రను చెరిపివేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని రాహుల్ ఆరోపించారు. రిజర్వేషన్లపై పరిమితిని ఎత్తివేసేందుకు పార్లమెంట్లో చట్టాలను సవరించేలా కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి కృషి చేస్తాయని హామీ ఇచ్చారు. లోక్సభ, రాజ్యసభలో కులగణనపై చట్టం ఆమోదం పొందేలా చూస్తామన్న రాహుల్ దానిని ఏ శక్తి అడ్డుకోలేదని స్పష్టం చేశారు. రాజ్యాంగాన్ని కాపాడేందుకు మొట్టమొదటిగా రిజర్వేషన్లపై ఉన్న 50% పరిమితిని ఎత్తివేయాలని రాహుల్ పేర్కొన్నారు. తాను ఇప్పటికే పలుమార్లు ఈ విషయాన్ని పార్లమెంట్లో ప్రస్తావించానని చెప్పిన రాహుల్ రిజర్వేషన్లపై పరిమితిని ఎత్తివేసేందుకు ప్రస్తుతం ఉన్న చట్టాలను కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి లోక్సభ, రాజ్యసభలో మారుస్తాయని హామీ ఇచ్చారు. మొత్తంగా ఓవైపు మోదీ, మరోవైపు రాహుల్ పరస్పరం ఆరోపణలు, విమర్శలు చేస్తూ మహారాష్ట్ర రాజకీయాలను హీటెక్కించారు.
మహారాష్ట్ర అసెంబ్లీ సమరంలో సత్తా చాటేందుకు ఇప్పటి నుంచే కాంగ్రెస్, బీజేపీలు జోరును చూపిస్తున్నాయి. ప్రధాన పార్టీల అగ్రనేతలు పరస్పర ఆరోపణలు, విమర్శలతో మహారాష్ట్ర రాజకీయాల్లో ఎన్నికల వాతావరణం కనిపిస్తోంది. ఇది వాళ్ళ iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.